అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇండియా కూటమి మరి ఇచ్చేసిన పూజలు పెద్దలు సిపిఐ నాయకులు, అలాగే సిపిఎం, ఆమ్ ఆద్మీ, మరి అలాగే మన ఎంపీ గౌతమ్ గారికి, ఇక్కడ పెద్దలు అందరికీ, మరి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే మరి మన సిపిఐ నాయకులు అందరూ మరి మేము కోరుకుంటూ అంటే మీరు ఏ రకంగా ప్రోత్సాహం చేస్తారంటే మేము దాన్ని ముందుకు నడుస్తాం. ఎందుకంటే మేము ముందుగా మరి అందరు ఇప్పుడు 4 మండలాల్లో చక్కగా తిరుగుతున్నాం, మేము ప్లాన్ ప్రకారం వెళ్తున్నాం. ఎందుకంటే ఒక మేనిఫెస్టో అన్నది ప్రతి మండలానికి ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఫస్ట్ మనం ఒక 100 మంది తిరిగేసిన మనం ఒక దుక్కు తిరుగుతాం. అయితే ఇది అలా కాదు, మరి ఇప్పుడు టైం దగ్గరికి వచ్చేసింది. ప్రతి ఇంటికి మేనిఫెస్టో వెళ్ళాలి. మనం చేసి మన మేనిఫెస్టో పెట్టారు 7 మనకి కావాల్సిన వాళ్ళకి మనం ఏమిస్తాం అని మనం మన ఇండియా కూటమి పెట్టే కొన్ని 7 గ్యారెంటీలు పెట్టారు. 7 గ్యారెంటీలు ప్రజల్లోకి వెళ్ళాలంటే మనం మేనిఫెస్టో పట్టుకుని బ్యానర్ పట్టుకుని ప్రతి ఇంటికి వెళ్ళాలి. ప్రతి ఇంటికి వెళ్తే మొత్తం నియోజకవర్గం 4 మండలాల్లో వెళ్ళాలనుకుంటే మనం ప్రతి గ్రామంలో ప్రతి మండలానికి ఒక 20 మంది చెప్పిన మేము తిప్పుతున్నప్పుడు వరకు మేము ఒక తాళ మండలం రెడీగా అయిపోయింది మాకు. ఇంకొక 2 గ్రామాలు 2 పంచాయతీలు ఉన్నాయి. ఇంకా మేము మరి ఇంకో 2 మండలాలు ఉన్న 2 మండలాల్లో మేము చక్కగా తిరుగుతున్నాం. మరి మాకు మరి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ మరి మీరందరూ మాకు సహకరించి మీరు ఏ రకంగా మేము వస్తాం, మీరు వస్తారని ముందుగా అక్కడ వస్తే మేము దీనికి ఏ రకంగా చేయాలా అన్నది మేము మీరు ఏ వెహికల్ పెట్టాలన్నది మేము చేస్తాం. దాన్ని మీరు ప్రతి మరి మండలం 4 మండలాలు తిరిగి మా రిక్వెస్ట్ మరి మా కాంగ్రెస్ పార్టీని మా భారీ ఎత్తున మెజార్టీతో గెలిపిస్తారు. ఎందుకంటే ఎక్కువ జనం గట్రా పనికాహపకంగా ఉన్నామని అన్నారు, అంగన్వాడీలు ఉన్నారు. అలాగే మనకి ఈ ఉపాధి ఈ భవన నిర్మాణ వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరికీ సిపిఎం చెప్తేనే మనకి చాలా అద్భుతంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు. మరి వీళ్ళందరికీ మరి సిపిఎం సిపిఐ పార్టీకి మేము రిక్వెస్ట్ చేసేది, మరి మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మేము ఏ రకంగా నడవంటే ఆ రకంగా నడుస్తాం, మేము ముందుకు ఏ రకంగా వెళ్ళాలి అని మీరు మరి సూచన ప్రకారం మేము నడుచుకుంటాం. మరి కాంగ్రెస్ పార్టీని మీరందరూ బలోపేతం చేసి మమ్మల్ని ఎదురు నడిపించి మరి మన నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా మరి మన వాళ్ళు అనుకున్నారు ఓట్లే ఎక్కువ రావాలనుకున్నారు, తప్పది. మనం గెలాలని ముందుకు నడాలి. ఎందుకంటే మనం గెలుస్తాం, ఎందుకు గెలం ప్రజల్లో ఉంది, మేము తిరుగుతున్నాం. నాకు ఎస్సీపేటకి వెళ్తా ఉంటే డబ్బులు కోసం కాదు అక్కడ వాళ్ళు అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉందా లేదని వాళ్ళు అడుగుతారు. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ బతికిందిరా బాబు, మీరు వచ్చిన చాలా సంతోషం అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు దీవిస్తున్నారు. పెద్దలందరూ కలిసి మమ్మల్ని దీవించండి, మేము చాలా సంతోషపడుతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఓడి ముందంజలో ఉన్నాను ప్రతి ఒక్కరు దీవిస్తున్నారు. నిన్న మేము ముమ్మడారు మండలంలో కొన్ని పేటలు తిరిగాం. మరి వాళ్ళు సొంతం సొంతం అంటే అక్కడ వాళ్ళు అక్కడ చాలా మంది ఎస్సీలు కాకుండా మరి అన్ని క్యాస్టులు ఉన్న వాళ్ళు గట్రా ఈసారి వాటికి ఈ రెండు పార్టీ పక్కన కాంగ్రెస్ పార్టీ వేయాలని ఒక అభిప్రాయంతో ఉన్నారు అందరూ. చాలా వాళ్ళు పచ్చింది చెప్తారు వాళ్ళు, మేము ఈసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వేస్తాం, మేము బతికించుకోకపోతే మేము ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మనకి ఈ రెండు పార్టీలు తొక్కేస్తారు. అందుకే మనం మనుగడ చూపించాలి, కాంగ్రెస్ పార్టీ మనుగడ చూపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి. మరి ముందుకు వస్తున్నారు. మరి మనం దాన్ని అందరినీ క్రాస్ చేసుకోవాలి మనం. మరి మీ నాలుగు మండలాల్లో మరి మనం జాగ్రత్తగా తిరిగితే మనం గెలుస్తామని ధీమా ఉంది. ఎందుకంటే ఆ పార్టీ మీద అంటే ఉంది, ఈ పార్టీ మీద అంటే ఉంది, వాళ్ళందరూ మనకేంటంటే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళందరికంటే చక్కగా మరి మీరందరూ జాగ్రత్త చేయండి, మేము ముందుకు వస్తామని అన్నాడు. జనాలు రాబోలు ఓటేస్తామంటున్నారు. కొంతమంది ఈ మా గ్రామాల్లో ఎలా ఉందంటే ఓఎన్జీసీ రియల్ ఎస్టేట్ డబ్బులు ఏదో వచ్చాయని కొన్నాడు సతీష్ గారు ఏదో బెదిరించడం జరుగుతుంది. మేము బెదిరింపులు జరిగిపోయి ఏదో కామ్గా ఉండి మీకు ఓట్లేస్తామని కొంతమంది అంటున్నారు. కాకపోతే ఓటు బ్యాంక్ ఉంది, మరి మనందరం కష్టపడాలి, జాగ్రత్తగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటే కేంద్రంలో మరి రాహుల్ గాంధీ గారు మరి ప్రధాని అవుతారు. అలాగే ఇండియా కూడా మరి చాలా గట్టిగా ఉంది. మరి మనందరం అక్కడ ప్రధాని అవుతేనే మరి వేళ ఇక్కడ మళ్ళీ చక్కగా నడుస్తాయి. మరి అలాగే ఇక్కడ మనం ఓడించేది ఏంటంటే ఈ ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్ సిపిని ఎప్పుడైతే ఓడించామో మొత్తం మన భవిష్యత్తు అంతా మళ్ళా కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్రం అంతా దేశం అంతా మళ్ళీ బలోపేతం అవుతుంది. మరి దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం ఈ పార్టీని ఓడించాలని సభాముఖంగా మరి ఈ అవకాశం పెద్దలందరికీ నా అవకాశం సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులు రౌతు ఈశ్వరరావు.
ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి పరిస్థితి లేదు. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఇద్దరూ బీజేపీతో కుమ్మక్కైన పరిస్థితి బహుశా ఏ రాష్ట్రంలో లేదు. కనుక ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో చైతన్యవంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మన జిల్లా వాసులు ఈ పరిణామాలు అర్థం చేసుకుని మోడీని ఓడించగలిగినటువంటి శక్తి, అనుభవం, సంఘటితమైనటువంటి 28 పార్టీలు ఇండియా కూటమి.